హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. mktalks ఛానల్కి స్వాగతం. అసలు వారాహి అమ్మవారు అంటే ఎవరు, వారాహి నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత, ఈ దేవతకు పూజ ఎలా చేయాలి, మరియు ఈ అమ్మవారి నవరాత్రులు చేసుకోవడం వలన ఎలాంటి ఫలితం కలుగుతుంది, నవరాత్రులలో జపించవలసిన మంత్రాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి సంవత్సరంలో 4 సార్లు నవరాత్రులు వస్తాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క అమ్మవారి రూపంలో మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఆషాఢ మాసంలో చేసుకున్న నవరాత్రులే వారాహి నవరాత్రులు. వీటిని గుప్త నవరాత్రులుగా కూడా చెప్తారు. ఎందుకంటే చైత్ర, ఐశ్వయుజ నవరాత్రులంతా ఘనంగా ఆర్భాటంగా ఈ నవరాత్రులు నిర్వహించారు కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అంటారు. వారాహిదేవి అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాలలో తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. రాక్షసుని సంహరించి భూదేవిని రక్షించాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవి వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. వారాహి అమ్మ అంటే ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. శ్రీలక్ష్మి సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ద్రవ అనే నామం కనిపిస్తుంది. వారాహిదేవి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖం, పాశం, హలం వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద అమ్మవారు సంచరిస్తుంది. లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలుగా వారాహిదేవిని వర్ణిస్తారు. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. వారాహిదేవి సప్త మాతృకలలో ఒకరు. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనగా చెబుతారు. పంచమి, సమయ, సంకేత, దండనాథ, వారాహి, సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాలి, ఆరిగ్ని, ఆజ్ఞచక్రేశ్వరి అనే 12 నామాలు ప్రతిరోజు 11 సార్లు జపిస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు జూలై 6 శనివారం నుంచి ప్రారంభమై జూలై 15 సోమవారంన ముగుస్తాయి. వారాహిదేవి కూడా శక్తి స్వరూపిణి. వారాహి అమ్మను పూజించడం వల్ల అష్టసుఖాలు లభిస్తాయి. తల్లి సత్యం మరియు దాతృత్వ దేవతగా కూడా గౌరవించబడుతుంది. శిక్షా దేవతగా మరియు లలితమ్మ కోసం అమలు చేసే వారాహిదేవి పరాశక్తి యొక్క ఉగ్ర రూపాన్ని కలిగి ఉంది మరియు వరాహ రూపంలో విజయం సాధించింది. శ్రీచక్రంలోని అష్టమాతృకలలో 5వ దేవత అయిన పంచమిగా కూడా ఈమెను పూజిస్తారు. చూడటానికి ఈ అమ్మవారు ఉగ్రరూపంగా కనిపిస్తుంది, కానీ ఆ తల్లి చాలా శాంత స్వరూపిణి. వారాహిదేవి అనుగ్రహం మరియు రక్షణ కల్పించడంలో సాటి లేనిది. దుష్టశక్తుల బారి నుండి మనల్ని రక్షించి అన్ని అడ్డంకులను తొలగించే రక్షక దేవత ఆమె. తల్లిని పూజించడం వలన ఆరోగ్యం, శ్రేయస్సు, చెడు దృష్టి, ప్రతికూల శక్తులు మరియు హానికరమైన ఆత్మల నుంచి రక్షణ పొందవచ్చు.
వారాహి పూజ విధానం. ఏ పూజ కోసమైనా మొదట ఇంటిని శుభ్రపరచుకోవాలి. కాబట్టి ఇంటిని గోపంచకం, గంగాజలం, పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఏ పూజ కోసమైనా ముందుగా గణపతిని పూజించి ఆయన అనుగ్రహం పొందాలి. కాబట్టి 9 రోజులు మాకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా పూజ చేసుకునేలా చూడు స్వామి అని అనుమతి రక్ష కోరాలి. అమ్మవారి పూజ రాత్రి 6 గంటల నుంచి 9 గంటల లోపు చేయడం చాలా మంచిది. అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రి పూజ మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎక్కడైతే అమ్మవారిని ప్రతిష్ఠించాలి అనుకుంటున్నారో అక్కడ శుభ్రంగా తుడుచుకొని పసుపు రాసి ముగ్గు వేసి పసుపు కుంకుమలు ఉంచాలి. తర్వాత ఒక పీటను తీసుకొని దాని మీద ఏదైనా ఎరుపు, పసుపు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద 3 పిరికెళ్ళు బియ్యం, పసుపు కుంకుమ ఉంచి అమ్మవారి ఫోటోను శుభ్రపరిచి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ప్రతిష్ఠించాలి. లేదు ఇలా ప్రత్యేకంగా కాకుండా పూజ మందిరంలో కూడా అమ్మవారి ఫోటో నుంచి పూజించుకోవచ్చు. కానీ 9 రోజులు పూజ చేయాలనుకుంటే ఒకే చోట అమ్మవారి ఫోటోను ఉంచి పూజించాలి, కదిలించకూడదు. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు, మీ దగ్గర ఏవైనా ఆభరణాలు ఉంటే వాటితో అమ్మవారిని అలంకరించుకోవాలి. దీపారాధన కోసం ఎరుపు రంగు వత్తులు, పూజ కోసం ఎరుపు అక్షంతలు ఉపయోగిస్తే చాలా మంచిది. ఏకహారతి లేదా అగరబత్తుల సహాయంతో దీపం వెలిగించాలి. అమ్మవారికి అగరబత్తులు, ధూపం, అలాగే సాంబ్రాణి ధూపం తప్పక చూపించాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. షోడశ ఉపచారాలలో పూజ చేయండి. వారాహి స్తుతి, వారాహి అష్టోత్తరం, లలిత అష్టోత్తరం పఠించి ఆ తల్లి అనుగ్రహం పొందండి. నైవేద్యంగా ప్రతిరోజు తప్పక బెల్లం పానకాన్ని సమర్పించాలి. దీంతోపాటు వీలుంటే రోజు ఏదో ఒక అన్నం నైవేద్యాన్ని, అంటే పొంగలి, పులిహోర, దద్దోజనం, కొబ్బరన్నం, ఇలా ఏదో ఒక అన్న నైవేద్యాన్ని సమర్పించడం చాలా మంచిది. వీలైతే 9 రోజులు అఖండ దీపం నిర్వహించండి. లేదంటే మామూలు దీపారాధన అయినా చేసుకోండి. వారాహి నవరాత్రులు దీక్షగా చేయాలనుకున్న వారు ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండాలి. సూర్యాస్తమయం తర్వాత రాత్రి పూజ తర్వాత ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. 9 రోజులు కుదరని వారు, చేయలేని వారు పంచమి, అష్టమి రోజుల్లో తల్లిని పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందండి. పంచమి తిథిలో వారాహిదేవిని పూజిస్తే సమస్త దోషాలు హరించుకుపోతాయి. పంచమి రోజున అమ్మవారిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ తిథి మహత్తరమైనది. సప్తకన్యల్లో వారాహిదేవి ఒకరు. పంచమి తిథి రోజు అమ్మవారిని పూజించడం వల్ల రుణ బాధలు, ఆర్థిక సమస్యలు అనేటివి ఉండవు. ఈ పంచమి తిథి రోజు ఓం శ్రీ పంచమి దేవియే నమః అనే మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించడం వలన మీ ఇంట సుభిక్షానికి కొదవ ఉండదు. దారిద్ర్యం తొలగిపోతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అలాగే అష్టమి తిథి రోజు వారాహి అమ్మవారిని పూజించడం వలన ప్రతిభ, విజయం మరియు సంపదలు చేకూరుతాయి. ఎన్ని పూజలు, పరిహారాలు చేసినా మీ కోరిక తీరడం లేదని అనుకునేవారు ఇప్పుడు చెప్పే ఈ 3 అక్షరాల బీజమంత్రాన్ని లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి జపించాలి. ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించడం వలన తప్పక మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య అనేది తొలగిపోతుంది. వారాహి అమ్మను పూజించడం వలన కలిగే ప్రయోజనాలు.
వారాహి అమ్మ పూజ చెడు దృష్టి, అనారోగ్యం మరియు అన్ని రకాల ప్రతికూలతల నుంచి రక్షణ కల్పిస్తుందని పండితులు చెప్తున్నారు. శత్రువులపై విజయం, ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. వారాహి అనుగ్రహం వలన ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది మరియు భయం తొలగించడంలో సహాయపడుతుంది. వారాహి అమ్మ పూజ ఆధ్యాత్మికత వృద్ధికి దోహదం చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ వారాహి అమ్మగారి వీడియో. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.